హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి నువ్వుల పొడి. మన బిజీ లైఫ్లో మనకు కావాల్సింది వెంటనే అయిపోవాలి అండ్ టేస్టీగా ఉండాలి. సో నేను మీకు అలాంటి రెసిపీసే నేను చూపించబోతున్నాను. ఈ నువ్వుల పొడి కూడా అంతే ఉంటుంది, చాలా ఈజీగా అండ్ టేస్టీగా అయిపోతుందన్నమాట. ముందుగా కావాల్సింది ఏంటంటే కడాయి పొయ్యి మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వుల్ని వేయించాలి. 270 గ్రామ్స్ అవి నువ్వులు. నువ్వులు చిటపట్లాడేంత వరకు వేయించాలి. అదే మనకు వేగినాయని గుర్తు. ఇట్లా పైకి కిందికి కలుపుతూ బాగా వేయించుకోవాలి. మేము ఇక్కడ ఇనప బాండి వాడుతున్నాము. ఇనప బాండి అయితే బాగుంటుందండి వేయించుకోవటానికి. వేగిన తర్వాత ఇలా ఉంటుంది లుక్ వచ్చేసి. ఈ నువ్వులు బాగా వేగాక అంటే చిటపట్లాడాక మనం ఎండుమిరపకాయలు కూడా దాంట్లో వేసుకోవాలండి. మేమైతే 20 దాకా ఎండుమిరపకాయలు తీసుకున్నాము. మనం తీసుకున్న నువ్వుల్ని బట్టి ఎంత కారం కావాలో అన్ని ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. వీటిని కూడా బాగా వేయించుకోవాలి. నువ్వుల్లో వచ్చేసరికి కాల్షియం బాగుంటుందండి. కాల్షియం ఉండటం వల్ల ఎముకలకి మంచిది. అదేవిధంగా వాతపు నొప్పులు ఏమన్నా ఉన్నా ఈ నువ్వులు తింటే తగ్గిపోతాయి. ఎందుకంటే దీంట్లో వేడి చేసే గుణం ఉంటుంది. అందువల్ల వాతపు నొప్పులు ఏమన్నా ఉన్నా తగ్గిపోతాయి. మనం మెంతులు ఓ 10 గింజల దాకా వేసుకున్నామండి. ఇవి కూడా చాలా తక్కువ వేసుకోవాలి, లేకపోతే చేదొస్తుంది. ఆవాలు వేసామండి, ఒక టీ స్పూన్ వేసుకున్నాం ఆవాలు. ఇప్పుడు వీటిని కూడా బాగా వేయించాలి. ఆవాలు వచ్చేసి చిటపట్లాడాలి, అప్పుడు వేగాయని గుర్తు. బాగా వేయించాలి పైకి కిందకి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి అండి. ఇది ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, మేము తెలుసుకుంటాం కదా ఎలా ఉంది ఏంటి అని. దీన్ని మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నామండి మిక్సీ తిప్పుకోవటానికి. మనం ఉప్పు వచ్చేసరికి ఒకసారి మిక్సీ తిప్పుకున్నాక వేయాలండి, లేకపోతే ముందుగానే వేస్తే ముద్దయిపోతుంది. అందుకని ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ తిప్పుకోవాలి. ఇప్పుడు వెరీ టేస్టీగా ఉండే నువ్వుల పొడి రెడీ అయింది. ఇంకా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. చాలా thanks అండి. బాయ్.